ఫ్రెండ్స్, అమితాబ్ బచ్చన్ మృతి తర్వాత ఆస్తులన్నీ ఇతనికి విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా అమితాబ్ బచ్చన్ మృతి తర్వాత ఆస్తులను ఎవరికి వెళ్తానే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో చూసేద్దాం. ఫ్రెండ్స్, బాలీవుడ్ బిగ్ బీగా గుర్తింపు తెచ్చుకున్న అమితాబ్ బచ్చన్ ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. అసలు హీరో ముఖమా అంటూ విమర్శించిన వారు కూడా ఉన్నారు. అలాంటి ఎన్నో విమర్శలు, హేళనలు ఎదుర్కొని నేడు బాలీవుడ్ స్టార్ హీరోగా పేరు సొంతం చేసుకున్నారు అమితాబ్ బచ్చన్. హీరోగానే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హోస్ట్గా కూడా వ్యవహరిస్తూ భారీ ఇమేజ్ దక్కించుకున్నారు. ఇక అంతేకాదు, 8-10 వయసులో కూడా యాక్షన్ పర్ఫార్మెన్స్తో అదరగొడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు అమితాబ్ బచ్చన్. ఇకపోతే సినిమాలతోనే కాదు, యాడ్స్, టీవీ కార్యక్రమాలతో భారీగా సంపాదించారు కూడా. అలా సుమారు 3,190 కోట్లకు అధిపతి అయ్యారు అమితాబ్ బచ్చన్. అయితే ఇకపోతే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న అమితాబ్ బచ్చన్ తన ఆస్తులకు తానే వారసునని, తన ఆస్తులు అభిషేక్ వెళ్ళవు అంటూ చెప్పడం ఆశ్చర్యంగా మారింది. ఇకపోతే బాలీవుడ్ నటుడిగా వేల కోట్ల ఆస్తులకు యాజమాని అయిన ఆయన తన కుమార్తె శ్వేతకు ప్రతీక్ష బంగ్లాను బహుమతిగా అందించారు. 1564 చదరపు మీటర్ల విస్తరణలో నిర్మించిన ఈ బంగ్లా ధర సుమారుగా 50 కోట్లు ఉంటుందని సమాచారం. ఇక అంతేకాదు, జల్సా అనే మరో విలాసవంతమైన బంగ్లా కూడా ఈయన కలిగి ఉన్నారు. దీని విలువ సుమారు 112 కోట్లు ఉంటుంది. ఇది చాలా విలువైనది కూడా. అంతేకాదు, తండ్రి కొడుకుల పేరు మీద బంగ్లాలు కూడా ఉన్నాయి. అయితే అమితాబ్ బచ్చన్ దగ్గర విలువైన లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. Bentley Continental GT, Range Rover Autobiography, అదేవిధంగా Rolls Royce Phantom, Lexus LX 570తో పాటు ఆడి A8L వంటి లగ్జరీ వాహనాలతో పాటు 260 కోట్ల విలువైన ప్రైవేటు జెట్ కూడా ఉంది. ఇక అలాగే ఎంత ఆస్తి కలిగి ఉన్న అమితాబ్ బచ్చన్ తర్వాత ఆయన ఆస్తి మొత్తం ఆయన వారసుడు అభిషేక్ వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఈ విషయంపై ఆయన హోస్ట్గా వ్యవహరిస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి కార్యక్రమంలో తెలిపి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే అమితాబ్ బచ్చన్ తన రియాలిటీ షో కౌన్ బనేగా కరోడ్పతిలో ఈ ఆస్తుల పంపకంపై మాట్లాడారు. అభిషేక్ బచ్చన్కి మొత్తం ఆస్తి లభిస్తుందని అందరూ అనుకుంటున్నారు, కానీ అలా లభించదు. మాకు ఇద్దరు పిల్లలు, అభిషేక్ బచ్చన్, శ్వేత. నాకు 3,190 కోట్ల ఆస్తిలో సగం సగం నా కొడుకుకు, సగం కూతురికి చెందుతుంది. ప్రస్తుతానికి నా మొత్తం ఆస్తిని నేనే వారసుడి. నా కష్టార్జితంతోనే ఇదంతా సంపాదించాను కాబట్టి నా తదనంతరం నా ఆస్తిని సమానంగా వారిద్దరికి పంచుతాను అంటూ అమితాబ్ బచ్చన్ క్లారిటీ ఇచ్చారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.